నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి Pothina Mahesh. పాపం వైసీపీ నాయకులు అందరూ కూడా కనుమరుగైనట్టు. గత 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఒక సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉండేటోళ్ళు, కామెంట్లు చేస్తూ ఉండేటోళ్ళు, స్పీచ్లు ఇస్తూ ఉండేటోళ్ళు. ఎప్పుడైతే అధికారం పోయిందో మరి Pothina Mahesh మీద తుపాకీ ఎక్కుపెట్టి మాట్లాడిస్తున్నటువంటి పరిస్థితి. సరే, ఆ పార్టీలో పోయిన తర్వాత అది ఆయన ఇష్టం లేకండి. ఇప్పుడు ఏంటంటే ఈయన బాధ, దేవుళ్లను దేవాలయాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయొద్దంటూ pawan kalyan గారికి ఈయన చెప్పడం అయితే జరిగింది. ఏ దేవుణ్ణి పెట్టుకుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినాడు pawan kalyan? ఏ దేవుణ్ణి రెచ్చగొట్టి pawan kalyan రాజకీయం చేసినాడు? హిందూ దేవుళ్ళని అడ్డం పెట్టుకుని pawan kalyan గారు రాజకీయం చేసినాడా? మీరు చూసినారా స్పీచ్లో హిందువుల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గురించి కావచ్చు, లేదంటే రాముడి గురించి కావచ్చు, లక్ష్మణుడి గురించి కావచ్చు, ఆ తర్వాత కృష్ణుడి గురించి కావచ్చు, శివుని గురించి కావచ్చు, వీళ్ళ పేర్లెట్టి pawan kalyan ఏమన్నా ఒకళ్ళ మీద ఒకళ్ళని రెచ్చగొట్టే విధంగా ఏమన్నా చేసినాడా? ఎక్కడ కూడా చేయలేదు. లడ్డూ కల్తీ అయ్యింది, ఆ కల్తీకి వచ్చినటువంటి ఎవిడెన్స్ కొన్ని బయటకు వచ్చినాయి, దాని మీద నిజ నిరూపణ చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ లాగా పాస్ చేస్తే ఒక ఇద్దరు సిబిఐ అధికారుల్ని, ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారుల్ని, ఒకరు వచ్చేసి FSSAIకి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉంటుందో దీని నుంచి ఒకరిని, మొత్తం ఐదుగురితో కలిపి ఒక టీంని ఫామ్ చేసింది. సో ఈ అడల్ట్రేషన్కి సంబంధించినటువంటి దీనికి సంబంధించి pawan kalyan ఏదో రాజకీయం చేసినాడు. మరి pawan kalyan రాజకీయం చేయాలనుకుంటే కనుక రాముడి విగ్రహం శిరచ్ఛేదనం చేసిన రోజున చేయాలి కదా రాజకీయం. అదేవిధంగా ఇక్కడ మన పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రథాన్ని తగలబెట్టేస్తే ఆ రథాన్ని పట్టుకోలేకపోయారు, ఎవరు తగలబెట్టినారు ఆ రోజున చేయొచ్చు కదా pawan kalyan గారు రాజకీయం. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఏదైతే ఈ విగ్రహం ఉందో దాన్ని మొత్తాన్ని కూడా పగలగొడితే ఆ రోజున చేయొచ్చు కదా pawan kalyan గారు రాజకీయం. అదేవిధంగా దుర్గాదేవి గుడిలో, దుర్గామాత గుడిలో వెండి రథాల్ని తస్కరించిన దొంగతనం చేసిన రోజున దాని మీద రాజకీయం చేయొచ్చుగా pawan kalyan. మరి ఆ రోజు ఎందుకు చేయలేదు pawan kalyan రాజకీయం? కొన్ని కోట్ల మంది ఆరాధ్య దైవంగా భావించేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదం కావచ్చు, పలహారం కావచ్చు, ప్రసాదాల్లో జరిగినటువంటి కల్తీపై pawan kalyan స్పందిస్తే మతాలను అడ్డుపెట్టి రాజకీయం చేయడమా? ఏ మతం మీద రాజకీయం చేశాడు? ముస్లిం మతం రాజకీయం చేసినాడా? క్రైస్తవ మతం రాజకీయం చేసినాడా? ఏ మతాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినాడు? చెప్పాలి Pothina Mahesh, మీరు చెప్పాలి. జస్ట్ బయటకు వచ్చేసి ఏదో మాట్లాడుతున్నావు ఏదో మాట్లాడుతున్నావు అంటే కాదు కదా, మీరు ఎలా చెప్పాలనుకుంటున్నారు? సో pawan kalyan తన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు. సో అదేవిధంగా హిందూ మతంపై జరుగుతున్నటువంటి దాడి గురించి మాట్లాడుతున్నాడు. తన సొంత మతంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇంటలెక్చువల్స్ అనుకునే ఒక ముసుగులో ఉండి తన మతంపై చేస్తున్నటువంటి కామెంట్ల గురించి మాట్లాడుతున్నాడు. అంతే తప్ప ఆయన ముస్లిం మతస్థులు హిందూ మతాన్ని ఏదో చేసినారనో, లేదంటే క్రైస్తవులు హిందూ మతాన్ని ఏదో చేసినారని pawan kalyan గారు ఎక్కడ మాట్లాడలేదు కదా. ఆ మాత్రం తెలివి మీకు ఉండాలి కదా అనేది జనసేన పార్టీ కార్యకర్తల మాట. మరి Pothina Mahesh దీనికి ఏ సమాధానం చెప్తాడో చూడాలి.